పన్నెండవ శక్తిపీఠం మాణిక్యాంబ అమ్మవారు. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లోని కోనసీమ జిల్లాలో ద్రాక్షారామంలో ఉన్నది. ఇక్కడ సతీదేవి శరీర భాగాలలో ఎడమ చెంప పడినట్టు చెప్తారు. అసలు ఈ ప్రదేశాన్ని దక్షారామం అని అంటారు. దక్షుడు నివసించిన ప్రాంతం కావడంతో దక్షారామం అని అంటారు. కాలక్రమేణా అది ద్రాక్షారామం అయింది. శక్తిపీఠాల ఆవిర్భావం ఈ చోటు నుంచే జరిగింది. ఈ క్షేత్రంలో మనకి మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి మనకి దర్శనమిస్తారు. భీమేశ్వర స్వామి ఆలయం పంచారామాలలో ఒకటి. ఈ ఆలయాన్ని దక్షిణ కాశీగా పిలువబడుతుంది. మనలో ప్రతి ఒక్కరికి దక్షయజ్ఞం చరిత్ర గురించి తెలిసినదే. ఈ మొత్తం చరిత్ర ఇక్కడే జరిగినట్టు చెప్తారు. సతీదేవి శరీర భాగాలని పద్దెనిమిది ఖండాలుగా చేసి పద్దెనిమిది శక్తిపీఠాలు ఆవిర్భవించిన స్థలం ఇదే. ఈ ఆలయాన్ని దర్శించుకున్న వారికి అష్టైశ్వర్య సిద్ధి కలుగుతుంది. దక్షిణ కాశీగా పిలువబడే భీమేశ్వర స్వామి గుడి, శక్తిపీఠాలలో ఒకటైన మాణిక్యాంబ అమ్మవారి గుడి రెండు ఒకటే చోట ఉండడంతో ఈ ఆలయాలని దర్శించుకున్న వారికి మోక్షం సిద్ధిస్తుందని చెప్తారు. మీలో ఎంతమంది ఈ ఆలయాన్ని దర్శించుకున్నారో కమెంట్లో తెలియజేయండి. Thanks for watching.